బాహుబలి సినిమా తర్వాత ఇప్పటి వరకు prabhas చేసిన ప్రతి సినిమా పాన్ ఇండియా స్థాయిలోనే విడుదలైంది. ఇప్పటి వరకు prabhas కెరియర్లో వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసిన సినిమాలు రెండున్నాయి. ఇప్పుడు prabhas నుంచి ఒక సినిమా వస్తుంది అని అంటే ప్రపంచవ్యాప్తంగా ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ క్రమంలో ఇప్పుడు prabhas సినిమాల్లో రిలీజ్కు రెడీగా ఉన్న మూవీ the Raja Saab. ఈ సినిమా కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కానీ ఈ సినిమా వాయిదా అంటూ కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ముందు ఇది జస్ట్ రూమరే అనుకున్నారు, కానీ ఇప్పుడు ఇదే నిజమనే సంకేతాలు కనిపిస్తున్నాయి. రీసెంట్గా prabhas కాలికి గాయమవడం, siddu jonnalagadda హీరోగా బొమ్మరిల్లు భాస్కర్ రూపొందిస్తున్న జాక్ సినిమా కోసం ఏప్రిల్ పదినే రిలీజ్ డేట్గా ఎంచుకోవడంతో prabhas సినిమా వాయిదాపై ఒక క్లారిటీ వచ్చేసినట్లే కనిపిస్తోంది. కొన్ని నెలల క్రిందట రాజాసాబ్ రిలీజ్ డేట్ అదే రోజున ఉంటుందని అనౌన్స్ చేశారు. అయితే విజువల్ ఎఫెక్ట్స్ కోసం చాలా టైం పట్టేలా ఉండడంతో ఆ డేట్ను రాజాసాబ్ అందుకోవడం కష్టమని తెలుస్తోంది. prabhas సినిమా రావడం రాకపోవడాన్ని బట్టి చాలా సినిమాల లెక్కలు మారిపోతాయి కాబట్టి ఇండస్ట్రీ జనాలకు ఈ విషయంలో క్లారిటీ ఇచ్చేసినట్లు కనిపిస్తోంది. మంచు విష్ణు సినిమా కన్నప్పను ఏప్రిల్ ఇరవై ఐదుకు ఫిక్స్ చేసినప్పుడే రాజాసాబ్ ఆగమనంపై సందేహాలు కలిగాయి. కేవలం రెండు వారాల గ్యాప్లో prabhas నటించిన మరో సినిమాను పోటీలో నిలబెడతారా అనే ప్రశ్నలు తలెత్తాయి. మరోవైపు అనుష్క సినిమా ఘాటీని ఏప్రిల్ పద్దెనిమిదికి కన్ఫర్మ్ చేసినప్పుడు ఈ సందేహాలు మరింత బలపడ్డాయి. ఇప్పుడు siddu jonnalagadda సినిమాకు డేట్ ప్రకటించగానే రాజాసాబ్ వాయిదా ఫిక్స్ అయినట్లుగా అర్థమవుతోంది. దీంతో ఈ సినిమా సమ్మర్ చివర్లో కానీ జూన్లో కానీ రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. prabhas వరుస సినిమా అప్డేట్స్ చూసి అభిమానులు ఎంత ఎగ్జైట్ అయ్యారో ఇప్పుడు అంతే నిరాశకు గురవుతున్నారు. పైగా మిర్చి నుంచి ఇప్పటి వరకు వచ్చిన prabhas సినిమాలు ఏవి కూడా చెప్పిన టైంకు రాలేదనే టాక్ కూడా నడుస్తోంది. అయినా సరే కాస్త లేట్గా వచ్చినా prabhas నుంచి వచ్చిన ప్రతి సినిమా ప్రేక్షకులకు ఫుల్ మీల్స్ పెట్టే వెళ్తోంది. ఇది మాత్రం ప్రతి ఒక్కరు ఒప్పుకొని తీరాల్సిన విషయం. ఇక రాజాసాబ్ కొత్త రిలీజ్ డేట్ ఎప్పుడు వస్తుందో చూడాలి. మరి ఈ లేటెస్ట్ అప్డేట్పై మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియజేయండి.